Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని వివేకానంద విద్యాలయంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల విద్యా సంవత్సరానికి చెందిన పదవ తరగతి పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం కళాంజలి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. తమకు చదువు చెప్పిన గురువులను బాజా భజంత్రీలతో సాదరంగా ఆహ్వానించి చిరుజ్ఞాపికలతో సత్కరించారు. తమను వీడి స్వర్గస్థులైన నలుగురు తమ తోటి విద్యార్థులు, ఇద్దరు గురువులను స్మరిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇన్ని సంవత్సరాల తర్వాత తామంతా ఒక చోట చేరి తమ పూర్వ జ్ఞాపకాలను స్మరించుకోవడం తమ జీవితంలో ఎంతో విశిష్టమైన రోజు అని అన్నారు.
అది చెయ్యి. కొద్దిగా వెనక జరగండి. రైట్. ఓకే. అదే మరి. ఎన్ని నెలలు? చేయి చేయి, ఒక్క నిమిషం.
విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు పాండురంగారావు సార్ గారికి, అలాగే గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే తోటి మిత్రులకు కూడా అభినందనలు. ఇది చాలా పవిత్రమైన దినం ఇది రోజు. ఎందుకంటే మా పదో తరగతి అయిపోయి ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత అంటే స్థానికంగా ఉన్న వాళ్ళందరం కలుసుకుంటూనే ఉన్నాం, కానీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ముఖ పరిచయాలు అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర ఇందులో ఉన్న వాళ్ళందరం చాలా విడిపోయి ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయింది. మాక్సిమం ట్వంటీ పర్సెంటే లోకల్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా శ్రీధర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా స్టూడెంట్స్ అందరి తరఫున అభినందన తెలియజేస్తున్నాం. మేము అప్పుడు వివేకానందలో చాలా చ- చక్కని గురువులు మాకు విద్యను అభ్యసించేవారు. ఎవరు? పాండురంగారావు సార్ కానీ, సార్ అయితే మమ్మల్ని ఒక్కసారి నన్ను కొట్టిండు.
ఒకసారి కింద కిందేసి కొట్టింది. ఎందుకంటే మావాడు ఉండే పాపం ఆరోగ్య రీత్యా ఆరోగ్య రీత్యా వాడు ఇలా కొంచెం అనారోగ్యంగా ఉన్నాడు. వాడు ఈ ప్రోగ్రాం లేనందుకు కొంచెం బాధిస్తున్నాము. వాడు తొందరలోనే తొందరలోనే క్యూర్ అవుతాడని చెప్పేసి మేము అయితే మేమందరం కోరుకుంటున్నాము. ఈ రోజు మాకు చదువు చెప్పిన గురువుల వల్ల మేమందరం ఈ స్థాయిలో ఉన్నామని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం అందరం. సో ఇట్టి కార్యక్రమాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రణీత, శేషువాణి, శ్రీధర్, మీ అందరికీ మా
నేను ఆ స్కూల్కు వ్యవస్థాపక ప్రధానోపాధ్యాయుడిగా పనిచేశాను. ఇరవై సంవత్సరాల కిందట చదువుకున్నటువంటి పిల్లలు ప్రయోజకులై వారి పిల్లలు కూడా చదువుకొని ఉన్నతమైన స్థితిలో రావటం చాలా ఆనందాన్ని కలిగించింది. దైవం నన్ను చాలా దూరంగా ఉంచాడు, కానీ ప్రేమ అనేది మాత్రం అంత దూరం నుంచి లాక్కొని తీసుకొచ్చింది. ఇవాళ ఆ రోజు నాతో పాటు పనిచేసినటువంటి సహచరులతోటి, పూర్వ విద్యార్థులతోటి ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి కృషి చేసినటువంటి వ్యక్తులందరికీ అభినందనలు, ఆశీస్సులు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎప్పటికీ ఈ అనుబంధం కొనసాగాలని.